Welcome to S ninety nine T V News. Telugu Desam party ఇచ్చే ప్రతి టాస్క్ ను క్షేత్రస్థాయిలో విజయవంతంగా పూర్తి చేయాలి. ప్రభుత్వం చేస్తున్న మంచిని, అందిస్తున్న సంక్షేమ పథకాలని ప్రజల్లోకి కార్యకర్తలే తీసుకెళ్లాలి. ఇక్కడే మైటీడీపీ యాప్ కోసం, మన కోసం, పార్టీ కోసం ఉపయోగపడుతుంది. ఎవరు ఎంత కష్టపడ్డారు, పార్టీ ఇచ్చిన టాస్క్లను విజయవంతంగా ఎవరు పూర్తి చేశారు అనేది మైటీడీపీ యాప్లో మీరు అప్లోడ్ చేయడం ద్వారా మాకు తెలుస్తుంది. తద్వారా పార్టీ కోసం క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న నిజమైన కార్యకర్తల్ని గుర్తించేందుకు మాకు అవకాశం ఏర్పడుతుంది.
పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు తూచా తప్పకుండా మనం అమలు చేద్దాం, కలిసికట్టుగా చేద్దాం. మీరు చేసే కార్యక్రమాలన్నీ మైటీడీపీ ద్వారా అందరు డౌన్లోడ్ చేసుకున్నారా? మైటీడీపీ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు అందరు చేతులు పైకెత్తండి. అబ్బా, అందరు చేసుకున్నారు. ఆ, వీళ్ళు చేయలా, వాసు చేశారు, మిగతా వాళ్ళు చేయలా. మైటీడీపీ ద్వారా మేము టాస్క్ ఇస్తాం. కారణం ఏంటంటే మీరు చేస్తున్నారో లేదో, ఎవరు చేస్తున్నారో ఎట్లా తెలుసుకుంటాం? ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నాం, బూత్లో మనం ఉంటాం, వెళ్దాం, మమైక్యం అవుదాం. ఎందుకంటే నాలుగు వేల రూపాయలండి, అంటే సంవత్సరానికి సుమారు నలభై ఎనిమిది వేల రూపాయలు మనం ఇస్తున్నాం. చాలా పెద్ద అమౌంట్ అది. అది మనం చెప్పుకోవాలి. వికలాంగులకి ఇచ్చినప్పుడు మనం చెప్పుకోవాలి. రేపు తల్లికి వందనం ఉంటుంది, చెప్పుకోవాలి. ఏదో ఇచ్చేసామని కాదు, వెళ్ళాలి, మాట్లాడాలి, మమైక్యం.